తెలంగాణ ప్రభుత్వం తరపున బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఆహ్వానం వెళ్లింది. ఆ సమయంలో ఆయన పలకరింపు మహిళా మంత్రులను ఒకింత ఆశ్చర్యానికి గురిచేసిందనే చర్చ నడుస్తోంది. బాగున్నారా అమ్మా అంటూ కొండా సురేఖను, సీతక్కలను ఆత్మీయంగా పిలిచి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారాయన. అంతటితో ఆగకుండా మేడారం జాతర పనులు ఎంతవరకు వచ్చాయని మంత్రులను అడిగి తెలుసుకున్నారు. పనులు చివరి దశలో ఉన్నాయని, జాతర దగ్గర పడుతుండటంతో పనులు వేగంగా చేస్తామని ఈ సందర్భంగా మాజీ సీఎంకు మంత్రులిద్దరూ వివరించారు. అయితే పనుల విషయం జాగ్రత్త వహించండి, పనులు తొందర కావాలని ఆగం కావద్దంటూ ఆయన వాళ్లను సున్నితంగా సూచించారు. అవసరమైతే కొన్ని పనులు జాతర అయిపోయాక కూడా చేసుకోవచ్చంటూ సలహా ఇచ్చారు. అలాగే కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన ఆహ్వానానికి సానుకూలంగా స్పందించిన ఆయన హెలికాప్టర్లో సతీ సమేతంగా జాతరకు వచ్చే ప్రయత్నం చేస్తారని చెప్పారు. ఆడబిడ్డలుగా కేసీఆర్ దగ్గరికి వచ్చాం, మాకు చీర పెట్టి కేసీఆర్ ఆహ్వానం పలికారు అని మంత్రులిద్దరూ మీడియాకు చెప్పారు. అంతకుముందు ఎర్రవెల్లిలోని తన నివాసానికి వచ్చిన మహిళా మంత్రులను కేసీఆర్ దంపతులు అతిథి మర్యాదలతో పసుపు కుంకుమ, చీర తాంబూలాలతో సత్కరించడం వైరల్గా మారింది.